వేసవి సీజన్ కోసం విత్తనాల ఎంపికలో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ వేసవి సీజన్లో విత్తనాలు మేము చేసేదంతా కూడా ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా దేశవాళీ వరి విత్తనాలు మేము వాడుతున్నాము. దాంట్లో ఈ సీజన్లో కొంచెం నీరు అందుబాటులో తక్కువ ఉంటుంది చాలామందికి చాలా చోట్ల. దాన్ని బేస్ చేసుకుని మనం కొంచెం లావు రకాలని ప్రిఫర్ చేసుకోవచ్చు. అట్లానే సన్న రకాలకు వచ్చేసరికి దిగుబడి కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి మన ఇంటి వరకు తినాలనుకున్న వాళ్ళు సన్న రకాలు వేసుకోవచ్చు. అట్లానే దీంట్లోనే ఎక్కువ మంది వాడుతున్నది కూడా ఇప్పుడు సన్న రకాలే. కొంచెం దిగుబడి మనకి ఖరీఫ్ సీజన్ కన్నా కూడా వేసవి సీజన్లో కొంచెం మా ప్రాంతంలో కానీ, ఈ గోదావరి జిల్లాలు కానీ, నెల్లూరు జిల్లాల్లో కానీ, ఇట్లా మన తెలంగాణ వచ్చేసరికి సిద్దిపేట ఇట్లాంటి ప్రాంతాల్లో కానీ కొంచెం దిగుబడి తగ్గుతుంది. అంటే మనం వాడే పద్ధతులను బట్టి. ఈ విత్తనాలు వచ్చేసి మనం దేశీ విత్తనాలే వాడుతున్నాం కాబట్టి ఈ దేశీ విత్తనాల్లో ప్రజెంట్ ఎక్కువగా మన వినియోగదారులకు కూడా డిమాండ్ ఉన్నది మైసూరు మల్లిక, కుజి పటాలియా, తర్వాత కుంకుమశాలి ఇలాంటి రకాలు. కొంచెం లావు రకాలు వచ్చేసి రత్నచోడి, సిద్ధాసన్నము, తర్వాత బహురూపి, ఇలాంటి కొన్ని రకాల లావు రకాలు ఉన్నాయి. కుంకుమశాలి తర్వాత ఇవి ఇలాంటి విత్తనాల్ని మనం చాలామంది సీడ్ సేవర్స్ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆ పేర్లు తెలిసిన వాళ్ళు ఆ విత్తన సంరక్షకుల దగ్గర అడిగి తీసుకొని వాటిని నాటుకోవచ్చండి పొలంలో. దేశవాళీ వరి విత్తనాల ప్రాముఖ్యత అమ్మ, ఇది మనకి భగవంతుడు ఇచ్చిన విత్తనాలు. ఈ సృష్టిలో ఏ మానవుడు కూడా తయారు చేయనటువంటి విత్తనాలు ఇవి. వీటిని చాలా దిగుబడి అంటే మీడియంగా ప్రాంతాన్ని బట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది. కానీ ఇది మనం ప్రతిరోజు వినియోగదారులు కానీ రైతులు కానీ ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అట్లానే ఇది మనం తిన్నప్పుడు త్వరగా అంటే వారి యొక్క శారీరక శక్తిని బట్టి త్వరగా అరుగుదల అవ్వటం కానీ ఇట్లాంటి మంచి పోషకాలు ఉంటాయి. వీటిలో మన దేశవాళీ విత్తనాల్లో ముఖ్యంగా ప్రాముఖ్యంగా మేము ఇప్పుడు పండించి ఎక్కువ మంది వినియోగదారులకు అందిస్తుంది ఏంటంటే కుజి పటాలియా ఉంది, మైసూర్ మల్లిక ఉంది, ఇవన్నీ సన్న రకాలు. అట్లానే లావు రకాల్లో కూడా చాలా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు చాలామంది షుగర్తో మరియు క్యాన్సర్లతో బాధపడుతున్నారు. వీటికి నవారాని కేరళకి సంబంధించిన వెరైటీ, అది దేశవాళీ విత్తనం. అట్లానే కాలాబట్టి అని మేము పండిస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఎక్కువ మంది రోజు ఆహారంలో కనీసం ఒక పూటన్నా భాగం చేసుకోగలిగితే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడుతుంది.
అలానే వినియోగదారులు కూడా ఈ మన ఈ దేశవాళీ విత్తనాన్ని కనుక ప్రిఫర్ చేస్తూ రైతుకి మేము అది పండిస్తే మేమే తీసుకుంటామనే కనుక ఆలోచన కనుక రైతులకి వినియోగదారులు అందించగలిగితే ఎక్కువ మంది దేశీ విత్తనాన్ని పండిస్తూ ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉండేలాగా మంచి ఆహారాన్ని అందించేలాగా ఉపయోగపడుతుందండి. నిరభ్యంతరంగా ప్రతి రైతు కూడా దేశీవాళీ విత్తనాన్ని, ముఖ్యంగా మేము చెప్తుంది ఏంటంటే భూమి భారతి దేశీ విత్తన కేంద్రం నుంచి ముఖ్యంగా దేశవాళీ విత్తనాన్ని నిరభ్యంతరంగా ఎంచుకోవచ్చు. ఎందుకు అంటే మనకి ఎటువంటి ఏమంటారు మీకు ఉదాహరణకి మనకి ప్రకృతిలో తిరిగే కోళ్ళు మన గ్రామాల్లో నాటుకోళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటాయో అలానే మన బ్రాయిలర్ కోళ్ళు తనని కట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా తిరిగి పరిగెత్తలేని స్థితిలో ఎలా ఉంటాయో హైబ్రిడ్కి నా నాటు విత్తనానికి అంత తేడా ఉంటుంది. నాటు విత్తనం ఏంటంటే దేశవాళీ విత్తనం అనొచ్చు, నాటు విత్తనం అనొచ్చు, ఇవన్నీ కూడా మనకి భగవంతుడు ప్రసాదించినవి. దీనికి వాతావరణ స్థితిగతుల నుంచి అంటే ఇప్పుడు ప్రస్తుతం క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల అకాలంలో వర్షాలు కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి, లేదంటే తక్కువగా ఉంటున్నాయి. వీటన్నింటినీ కూడా తట్టుకుని నిలబడగలిగే శక్తి దేశీ విత్తనానికి ఉంది. అలానే ఎవరైనా రైతులు ఈ వన్ వీక్ లోపల కనుక మా భూమిభారతి వ్యవసాయ క్షేత్రానికి వస్తే, ఇప్పుడు మొన్న చిట్టి ముత్యాలు వేసాము, మాకు మింగ్జాన్ తుఫాన్ వచ్చింది, చుట్టుపక్కల పొలాలన్నీ పడిపోయాయి, కానీ ఆ చిట్టి ముత్యాల విత్తనం పడిపోలేదు. ఇది ఆశ్చర్యం. చాలామంది రైతులు వచ్చి చూసి వెళ్తున్నారు. ఇలాంటి సమస్యల్ని కొన్ని రకాల విత్తనాలు మన దేశవాళీ విత్తనాల్లో చూడొచ్చు మనం. దీనివల్ల ఏంటంటే పంట నష్టం తక్కువ ఉంటుంది, అట్లానే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. అలానే మనకి బయట నుంచి తీసుకంటే రసాయన రైతులైతే బయట నుంచి తీసుకొచ్చి రకరకాల మందులు వాడాల్సిన అవసరం ఉండదు. అలానే ప్రకృతి వ్యవసాయంలో మనం చిన్న చిన్న కషాయాలు, వేప కషాయము, దశపర్ణి కషాయము, తర్వాత అగ్నియాస్త్రం ఇలాంటివి చాలా తక్కువ మోతాదులో వాడుకున్నా కూడా మంచి దిగుబడి వస్తుంది. దీనివల్ల రైతుకి లాభం ఉంటుంది. అట్లానే ఆ రైతు ఎవరికన్నా బియ్యం ఇస్తే వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి నిరభ్యంతరంగా ఎటువంటి భయం లేకుండా దేశవాళీ విత్తనాన్ని ప్రతి రైతు తీసుకొని ముందు వాళ్ళ కుటుంబం కోసం పండించుకునే ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందనేది మా యొక్క అభిప్రాయం అండి.